యశు, దోశ చేయమంటావా, ఇడ్లీ చేయమంటావా నీకు?
చల్ల చలి పెడుతుంది, దోశ ఇడ్లీ వద్దు కానీ గరం గరం చాయ్ చేయి. మురుకులు ఉన్నాయి కదా, ఆ మురుకులు చాయలు వేసుకొని తింటే ఓ లెవెల్ ఉంటుంది.
ఇక అదేం బుద్ధి, చాయ్లో మురుకులు వేసుకొని తింటా అంటావు?
ఓ పిచ్చిదానా, తెలంగాణలో ఇడ్లీలు దోశలు ఎక్కడే? ఫస్ట్ నేను చిన్నప్పుడు మా అమ్మ చాయ్ పెట్టి ఇన్ని మురుకులు వేసి ఇస్తే గింత గిలాసులా పోసుకొని ఇంత వేసుకొని తింటా సూపర్ ఉంటాడు. అది యాదికి వచ్చింది నాకు ఇప్పుడు నిన్న మురుకులు చూసేసరికి. ఇప్పుడైతే నువ్వు చాయ్ పెట్టి మురుకులు తెపో.
సరే తీ, నాకే పని తప్పింది, చేసుకొని తీసుకొస్తా.
ఏమైంది లావణ్య, ఇంకెంతసేపు అయింది చాయ్?
అయిపోయింది.
ఈ కప్పులు ఎందుకే? ఈ కప్పులు కదా, స్టీల్ గ్లాస్ ఎంత పెద్ద గ్లాస్ తీసుకో.
చాలా ఇంత?
ఆ, అంత పెద్దగా ఉన్నదా? పోసి. ఇక మురుకులు తీసుకొని రా ఇక.
బాగుంటాయి.
మీరు కూడా ఇలా ఛాయలో మురుకులు వేసుకొని తిన్న రోజులు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన చిన్నతనాన్ని గుర్తు చేస్తుంది ఈ మెమొరీ.